గారికి ఉదయం ఆసరా పెన్షన్లు పెండింగ్ లో చెప్తే సాయంత్రం కల్లా రిలీజ్ చేసి పెన్షన్లు పెండింగ్ లేవని చెప్పినందుకు వారికి కూడా ధన్యవాదాలు ఇక రెండో విషయం అధ్యక్ష బట్టి గారు ఇప్పటిదాకా మాట్లాడారు నిజంగా వారి మాటలు ఆ గోబల్స్ ఆయన బతుకుంటే మాత్రం ఇలా ఉరేసుకుంటుండే అట్లా ఉన్నాయి వారి మాటలు ఇక పోతే అధ్యక్ష బట్టి గారు వారు ఓ మాట అన్నారు నేను బిట్రయల్ గురించి మాట్లాడితే భట్టిగారు చాలా బాధపడ్డారు నేను అంటున్నాను అధ్యక్ష గ్యారెంటీలు అమలు ఎప్పుడని మాట్లాడితే మళ్ళా గదే పాత ముచ్చట చెప్పేటువంటి ప్రయత్నం బట్టిగారు చేశారు నేను అనేది ఏంటంటే ఇవాళ నిజంగా బిట్రేయల్ చేయలేదా మీరు ఇవాళ వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని బాండు పేపర్ మీద రాసిచ్చి నాలుగు వేల పెన్షన్ ఇవ్వకుండా మోసం చేసింది నిజంగాదా రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇచ్చేయండి నిజంగాదా విద్యార్థులకు భరోసా కార్డ్ నిజం నిజంగాదా అందువల్ల ఆ మాట మాట్లాడిన తప్ప మేము ఉద్దేశపూర్వకంగా మిమ్మల్ని అనాలనుకోలేదు అధ్యక్ష ఇకపోతే అధ్యక్ష ఇంకొక విషయంలో ఎక్సైజ్ విషయంలో ఆదాయం పెంచుతారా పెంచమా అని మేము అడిగాం వారో మాట అన్నారు వారు మాట్లాడుతూ షాపులు పోయి నెక్స్ట్ ఇయర్ది ముందే మీరు వేలం వేశారన్నారు నెక్స్ట్ ఇయర్ది కాదు అదే సంవత్సరం డిసెంబర్ ఒకటో తారీఖున కొత్త షాపులు స్టార్ట్ కావాలి డిసెంబర్ అంటే మనం ఎలక్షన్స్లో ఉంటాం కనుక రెండు మూడు నెలల ముందే యాక్షన్ చేసింది తప్ప ఒక సంవత్సరం ముందుది చేయలేదు అధ్యక్ష అయితే అధ్యక్ష ఎక్సైజ్ ఆదాయం వారన్నారు మేము ధరలు పెంచము మాకు పెంచే ఆలోచన లేదు అన్నారు ఇది బడ్జెట్ ఎస్టిమేట్స్ ఫర్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ గౌరవనీయులైన ఆర్థిక మంత్రి గారు ఇక వారి సంతకం ఉంది వారి పేరు ఉంది వారు పెట్టిన బడ్జెట్లోనే ఇల్లు ఏం రాశారు అధ్యక్ష ఎక్సైజ్ ఆదాయం ఏం రాశారు ఒకటి ఎక్సైజ్ ఆదాయం ఎలా పెంచుతారో కూడా బడ్జెట్లో చెప్పారు కానీ వారి మాటల్లో ఏమంటున్నారు మేము ధరలు పెంచము ప్రజల మీద భారం వేయము అని ఉపన్యాసంలో చెప్పారు ఉపన్యాసంలో చెప్పింది నిజమా బడ్జెట్ బుక్కుల్లో పెట్టింది నిజమా బడ్జెట్ బుక్కుల్లో డ్యూటీ ఆన్ బీర్ మొన్న రివైజ్ ఎస్టిమేట్లో రెండు వేల ఏడు వందల అరవై ఆరు కోట్లు వస్తే ఈ బడ్జెట్లో వారు ప్రతిపాదించింది మూడు వేల ఐదు వందల కోట్లు అంటే డ్యూటీ ఆన్ బీర్ అంటే బీర్ మీద పన్నులు పెంచుతాము రెండు వేల ఏడు వందల ఇరవై ఆరు నుంచి మూడు వేల ఐదు వందల కోట్లకు పెంచుతామన్నారు అదే విధంగా డ్యూటీ ఆన్ స్పిరిట్స్ అంటే లిక్కర్ విస్కీ దీని మీద గత సంవత్సరం పదకొండు వేల ముప్పై ఒక్క కోట్లు వస్తే దాన్ని పదిహేను వేల ఐదు వందల కోట్లకు పెంచుతామని స్పష్టంగా బట్టి గారి బడ్జెట్ బుక్లోనే ఉంది అంటే ధరలు పెంచుతాం పేదల రక్త మాంసాలు పీలుస్తామని బడ్జెట్ బుక్లోనే చెప్తారు మరి పెంచలేదు అనే మాట ఎట్లా చెప్తారని అడుగుతా ఉన్నా అధ్యక్ష ఇకపోతే హైదరాబాద్ త్రాగునీరు హైదరాబాద్ త్రాగునీరు మేమే చేసామన్నారు నేను వారిలాగా దీర్ఘంగా చెప్పని గాని మరి మీ హయాంలో జలమండలి ముందు ధర్నాలు ఎందుకున్నాయి మీ హయాంలో మరి ఎందుకు అసెంబ్లీలో త్రాగునీటి కోసం వ్యాధ్యుద్యాలు ఉన్నాయి ఈ రోజు ఈ రోజు ఈ రోజు సార్ నేను హరీష్ రావు గారిని కోరుతా ఉన్నాను మీరు స్పష్టంగా చెప్పారు ఒకటి రెండు అడుగుతూనే పోతా ఉన్నారు సార్ వారు క్లారిఫికేషన్ ఇస్తా ఉన్నారు ఒక సందర్భంలో క్లారిఫికేషన్ ఒకటో రెండో అడగమని అడగమని మీరు సూచిస్తే వారు మొత్తం మరొకసారి మొదలు పెట్టారు ఆవు కదా స్పీకర్ సార్ నేను ఎక్కువ డీటెయిల్స్ పోను కానీ గానే చెప్పే ప్రయత్నం చేస్తున్నా అయితే త్రాగునీటిలో నేను మంత్రి గారు అన్నారు అంతా మేమే చేశామన్నారు మరి గత కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు హైదరాబాద్లో ఎందుకు నీళ్ల కొట్లాటలున్నాయి ఉన్నాయి బిందెలు పట్టుకొని రోడ్డు మీదకి ఎందుకు వచ్చారు ఎందుకు తాగునీటి వాగ్ యుద్ధాలు అసెంబ్లీలో జరిగినాయని నేను అడుగుతా ఉన్నా ఒకటి రెండవది గ్యాస్ సిలిండర్ల విషయంలో బత్తిగారు గొప్పగా చెప్పారు మేము ఉచిత గ్యాస్ అది ఐదు వందల రూపాయలకు ఇస్తున్నామన్నారు రాష్ట్రంలో ఉన్న తెల్ల రేషన్ కార్డులు తొంభై లక్షలు మీరు ఇచ్చింది ఇప్పటిదాకా నలభై రెండు లక్షలు అంటే సగం మందికి కూడా ఇయ్యలే పోనీ ఆ నలభై రెండు లక్షలకు ఎంత ఎన్ని సిలిండర్లు ఇచ్చారు అరవై ఎనిమిది లక్షల సిలిండర్లు అంటే ప్రతి కుటుంబానికి ఒకటిన్నర సిలిండర్ కూడా ఇప్పటిదాకా ఎనిమిది నెలల్లో మీరు ఇచ్చింది వన్ పాయింట్ త్రీ సిలిండర్ మాత్రమే ఒకటిన్నర సిలిండర్ కూడా ఇవ్వలేదని వారి బుక్లోనే ఉందన్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా ఇకపోతే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ నాలుగు వేల కోట్ల ఆదాయం ఎట్లా పెంచుకుంటారని అడిగితే మేము ఎల్ఆర్ఎస్ చేస్తాము అన్నారు అధ్యక్ష ఎల్ఆర్ఎస్ ఆ రోజు మా ప్రభుత్వం తెస్తే గౌరవనీయులు భట్టి గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పుడున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏమన్నారు మీరు పేద ప్రజల రక్త మాంసాలు పిలుస్తారా ఇది అన్యాయం ఎల్ఆర్ఎస్ ఉచితంగా చేయాలని మమ్మల్ని తిట్టిపోశారు అధ్యక్ష బట్టన్న అంటున్నాడు తల ఊపిండ్రు నేను బయటకు పోగొని ఆ వీడియోలు బట్టన్నకు పంపుతా ఆనాడు ఉచితంగా ఎల్ఆర్ఎస్ చేయాలని బట్టి గారు అన్నరా లేదా రేవంత్ రెడ్డి గారు అన్నరా లేదా ఉత్తమ్ కుమార్ రెడ్డి వీడియోలు వారికి పంపుతా ఒకవేళ మీ మాట మీద మీకు నమ్మకం ఉంటే మీరు మాట మీద నిలబడే వాళ్ళైతే మీకు నిజాయితీ ఉంటే మీరిచ్చిన మాట కట్టుబడి ఇరవై ఐదు లక్షల మంది పేద ప్రజలకు ఎల్ఆర్ఎస్ను ఉచితంగా చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఇక అధ్యక్ష నేను అధ్యక్ష కరెంటు విషయంలో బట్టన చాలా సుదీర్ఘంగా మాట్లాడారు నేను రేపు మా విద్యుత్ శాఖ మంత్రి గారు పద్దులో వివరంగా ఆన్సర్ చెప్తారు బట్ నాది సూటి ముచ్చట ఇవాళ మీరు ఇంత కరెంటు సక్కగిస్తే